మార్వాడీల మీద కూడా ఈ మార్వాడీలు ఎవరు అని యూట్యూబ్ చేసిన నేను. అయితే వేదిక మీద ఉన్న చారి సార్కు తర్వాత అందరికి కూడా పేరు పేరున వందనాలు. ఇప్పుడే వచ్చిన సంగిశెట్టనికి కూడా. వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా వెల్ఫేర్ గురించి ఆలోచిస్తారా సార్? దానికి లాభాలే కావాలి కదా. ప్రేమతో మాట్లాడతారు అంతేగాని ప్రేమలో కూడా లాభమే చూస్తారు. నాకు నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చెప్తా, మీరు సరదాగానే ఉంటుండొచ్చు, ఎట్లయినా తీసుకోండి. నేను సిటీ కాలేజ్ స్టూడెంట్. నేను 78 వరకు, 78లో గ్రాడ్యుయేషన్ నాది. 74 నుంచి 78 వరకు కూడా ఫీల్ ఖానా తెలుసు కదా, ఫీల్ ఖానాలో ట్యూషన్లు చెప్పేవాడిని నేను. ట్యూషన్లు చెప్తూ చదువుకునే రోజుల్లో అక్కడనే జియాగూడ పుక్కట్ నగర్ అని మా మేనత్త ఉంటుంది అక్కడ. ఆమెకి 8 సైకిల్ రిక్షాలు. ప్రతి 3 నెలలకు ఒకసారి వీటిని రిపేర్ చేయించాలంటే పైసలు 150 నుంచి 250 రూపాయల దాకా అయ్యేవి. ఆ పైసలు ఎక్కడికి వెళ్ళి వచ్చేదంటే మళ్ళీ మార్వాడీల దగ్గరికి పోయేది. ఆ ఫీల్కైనా పోవాలంటే బేగం బజార్ మీకు వెళ్ళి పోవాలి. అయితే అప్పుడు అంతా మొత్తం ఇక జై తెలుగు సైకిలే ప్రయాణం. ఎక్కడ పోయినా కూడా దుందిగల్ నుంచి సిటీ కాలేజ్ సైకిల్ మీద వస్తుంటే ఎక్కడ తిరిగినా కూడా ఈ వీళ్ళే కానీ, అంటే నాకు ఎక్కువ బేగం బజార్ పరిచయము, రికాబ్గంజ్ పరిచయము, తర్వాత ఇదంతా కూడా తిరిగే ఏరియా మే అదంతా. చార్మినారు, తర్వాత గుల్జార్ హౌజు, ఇదంతా కూడా వాళ్ళదే ఉన్నది పెత్తనం అంతా. వాళ్ళ కౌంటర్గా ముస్లిమ్స్. ఇక ఇప్పుడు ఈ రోజుల్లో ముస్లిమ్స్, హిందూ ముస్లిం పట్ల హైదరాబాద్లో కోపాలు ఎందుకు వస్తున్నాయంటే వాళ్ళు రాజేస్తున్న పొగనే. నిజానికి వాళ్ళకి మనకంత ఓల్డ్ సిటీలో ఇప్పుడు నేను రమేజాబి కేసు అప్పుడు కూడా నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ అప్పుడు కూడా వాళ్ళు నన్ను ఏమనలే. నేను ఒక 2 గంటలు లేట్ వస్తే మొత్తం ముస్లింలు అందరూ వచ్చేసారు నా గురించి, బాయమ్మ బచ్చానయ్య, బాయమ్మ బచ్చానయ్య అని మా అత్తమ్మ దగ్గర కురుకొచ్చారు. అంటే వాళ్ళ గురించి ఒక నేను గిరి పెట్టడానికి పోతుంటి, కిలో వెండి ఉండే మా ఇంట్లో, కాలకడాలు, సాలంకడాలు, పట్టగొలుసులు, నడుముకుండే పట్ట, మెడలు వేసుకుని ఇంకోటి ఏదో ఉండే. అవి గిరి పెడితే 300 200 వచ్చేది. మేము బీసీ మంగళూరు. అయితే ఇంత ఇంత బంగారం తీసుకుని ఇంత వెండి తీసుకొని పోతే 200 రూపాయలు ఇచ్చేది. సార్ మీరు నమ్మండి నమ్మకపోండి, ఎంత రాశి అంటే భూమి మీదకి వెళ్ళి ఇంత ఎత్తు నోట్లు ఉంటుండే, ఇట్లా కట్టిపడేద్దరు. ధనరాజగిరి అని మార్వాడి ఆయన. తర్వాత ఇక నోట్ల కట్టలు, బంగారమేమో సంచులు సంచులు నింపుకొని పోదురు, నోట్ల కట్టలు అక్కడ పక్కన పెడతారు. నేను తీసుకొని పోయి నన్ను మరి ఏమనుకుందరో ఏమో, ఆవు బచ్చా ఆవు బెటా అందరు. నీకు నేను కూడా ఇట్లే తెల్లగానే ఉన్నా కదా, మా అమ్మ నన్ను తెల్లగానే కన్నది కదా, అది నన్ను కూడా అదే అనుకొని ఆవు బెటా బంద అందరూ అంటే నేనే గిరి పెట్టనికే వచ్చిన అంటే ఒక బార్టైర్ అందరికి అప్పుడు. అంటే అది చూడనిచ్చే వాళ్ళు కాదు. వాళ్ళకున్న వ్యాపారం ఏంటంటే, నేను చాలా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోగలను నేను ప్రాక్టికల్గా. అంటే మనం ఎప్పుడు కూడా ఎవరి వెల్ఫేర్ చూసేటువంటి వ్యక్తులు కారు వాళ్ళు. ఈరోజు మనకు ప్రాక్టికల్గా ఇప్పుడు చూస్తారు, కానీ నాకు 78 నుంచే కసి ఉంది వాళ్ళ మీద. 78 నుంచి అసలు ఏంది వీడు చత్రిక, ఇప్పుడు చత్రిక ఉంది కదా సార్, ఆడ అక్కడ సత్యనారాయణ మిఠాయి బండార్ అనేది పర్మనెంట్ షాప్. ఆడ 5 పైసలు ఇస్తే ఇంత చుడువ పెట్టాను, అది తీసుకొని తినుకుంటూ పోతుంటే వాళ్ళ దగ్గర పాలు అవి రెండు కలిపి తినొద్దని ఆడ గొల్లోళ్ళు ఉంటారు. ఆడ ఆ గొల్లోళ్ళ దగ్గర పోయి ఏది ట్యూషన్ చెప్పి వచ్చిన తర్వాత ఇది పెరుగు మీది మీగడ పెరుగు అవన్నీ కలుపుకొని తిని పోతుంటే అది మాకు రోజు అదొక ఛాయ్ అలవాటు లేక ఇప్పుడు సాయంత్రం కాగానే ఈ రోజులో మందు మన తెలంగాణ పోరగాళ్ళంతా మందు కొట్టినట్టుగా మేము అప్పుడు అది ఆగిపోతుంటే కావాలని మార్వాడి దగ్గర పోయేవాళ్ళం కాదు మేము. నేను నా క్లాస్మేట్ ముగ్గురం పోతుంటే, శ్రీనివాసరెడ్డి అని నరసింహారావు అని ముగ్గురం కలిసి అక్కడికి పోతుంటే మేము. అంటే ఏందిరా ఇదంతా ఏం దయ్యాలకే పడ్డరు. ఆ సత్యనారాయణ మిఠాయి బండారు దగ్గర ఒక బండి ఉండే సార్, ఆ బండి మీద మొత్తం తిరిగి వచ్చేవాళ్ళు. అంటే ఆ బండి మీద కనుక పెట్టుబడి పెట్టి కనుక ఫెయిల్ అయితే వాడు హైదరాబాద్లో సక్సెస్ గానే మార్వాడి ప్రపంచంలో ఎక్కడ సక్సెస్ కాడంట. అంటే ఆమె ఉత్నే హౌలే సాబ్ అన్నా నేను. మన తెలంగాణ అమాయకులంట హవలగాలంటావా, హైదరాబాదీలు అవలగాలంటావా, తెలంగాణ వాళ్ళు మాకే తెలియదు కానీ మేమైతే అదే ఉన్నామని చెప్పినాం. అంటే ఎంత ఈజీగా వ్యాపారం మనం విస్తరించుకోవచ్చు అంటే అంత వ్యాపారం విస్తరించుకోవడానికి పూర్తి అవకాశాలు ఉన్నది తెలంగాణ, దాన్ని హైదరాబాద్. ఇప్పుడు దీన్ని ఇప్పటివరకు మా మిత్రులు అందరూ చాలా అనుభవాలు షేర్ చేసుకున్నారు. ఇక మొన్ననే చెప్పిన నేను, ఇప్పుడు నేను ఒక మానవ హక్కుల వేదిక కార్యకర్తగా వాళ్ళు ఇక్కడికి రావద్దని, ఇక్కడ వ్యాపారాలు చేసుకోవద్దు, చేసుకో వీల్లేదని ఆర్టికల్ 19(1)(g) ప్రకారంగా ఎవరు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు, బతకొచ్చు. కానీ స్థానికంగా కూడా కొన్ని ఆత్మగౌరవ అస్తిత్వాలు ఉంటాయి. నీది బాగలేదు, నాదే కరెక్ట్ అని బెదిరించి మనల్తో అమలు చేయించడం అనేది మనం వ్యతిరేకిద్దాం. ఇక్కడ ఇప్పుడు మీరు కొత్తగా మార్వాడి షాప్ పెట్టిండంటే వాడే ఉంటాడు, వాళ్ళ మనిషే ఉంటాడు. గుడిపల్లి అన్న మళ్ళీ రిపీట్ చేయడం కరెక్ట్ కాదు, అది అదే మళ్ళీ చెప్పింది చెప్పడము చర్చించడం అవుతుంది. కాబట్టి మనము అట్లా కాదు, మనము ఈ ఉద్యమాన్ని ఒక పర్టికులర్ ఒక టార్గెటెడ్గా డిస్కస్ చేస్తే బాగుంటుంది. ప్రతి చోట ఎక్స్పీరియన్స్ చాలా షేర్ చేసుకోవచ్చు మనం. చాలా డబ్బు వాళ్ళ దగ్గరనే ఉన్నది. నేను అది కూడా వీడియోలో కూడా అదే చెప్పిన ఏంటంటే, ఇప్పుడు బేగం బజార్ పోయినాం అనుకో, అన్ని సీతారామయ్య చిట్టుల మీదనే చేస్తున్నారు. V6లో ఇంటర్వ్యూ చేసినప్పుడు అదే అన్న ఏంటంటే, సీతారామయ్య చిట్టుల మీద చేసిన దాని మీద జిఎస్టీ నడవదు. జిఎస్టీ అప్పుడు బీజేపీ నినాదమైంది, ఒకటే ఎడ్యుకేషన్ నీటు, ఒకటే ట్యాక్స్ జిఎస్టీ, ఒకటే ఎగ్జామ్, ఒకటే ఎలక్షన్ జమిలి, ఒకటే మతము, అయితే ఒకటే కులం పెడితే బాగుంటుంది భారతదేశం అంతా. కల ఆమె పాప సౌజన్యం నవ్వింది బాగా. అందరూ ఆ డిబేట్లో వాళ్ళందరూ కూడా నన్ను మెచ్చుకున్నారు, అబ్బా ఏం స్లోగన్ చెప్పినావు అన్నాని. ఆ స్లోగన్ మీద ఆర్ కృష్ణయ్య కూడా ఒక వ్యాసం కూడా రాసిండు. అంటే మనం ఏమందామంటే, మీరు ఈ సీతారామయ్య చిట్టుల పేరు మీద కట్టే జిఎస్టీలు అవాయిడ్ చేయడం కోసం మళ్ళీ మనల్ని ఏమని కన్విన్స్ చేస్తున్నారంటే, సార్ ఆప్కు పైసే జ్యాదా హోనా బోలే తో my bill దేతా హూँ, ఆప్కు బచానే కే లియే my GST नहीं डाल రహా హూँ. ఇప్పుడు మేడం ఇంతకుముందు చెప్పుకుంటూ పోయింది కదా, అంటే ఇప్పుడు మళ్ళీ రిపీట్ అవుతుంది, ట్యాక్స్ పైన ట్యాక్స్ కట్టరు, మనకు సహకరించరు. అంటే మనం ఒక స్లోగన్ ఏం పెడదామంటే, నేను అందులో ఏమన్నా ఒక 5 lakhs కనుక టర్న్ ఓవర్ ఉంటే స్థానికంగా ఉండే వ్యక్తికి ఒక ఎంప్లాయ్మెంట్ ఇవ్వని మాత్రం రవి సార్ కూడా బాగా చెప్పారు చాలా విషయాలు. మనము వాళ్ళను వద్దన్నామా? ఎట్లా వద్దంటాం? అంటే మా సంస్కృతిని మీరు మీలో కలుపుకోవడం లేదు, మీ సంస్కృతి మా మీద రుద్దడం అనేది మాకు కోపంగా ఉంటుంది కదా. అబ్బాయి చిన్నోడు శంకర్ కూడా ప్రతి చోట కూడా చాలా బ్యాలెన్స్డ్గా సిస్టమేటిక్గా మాట్లాడటం జరుగుతుంది. అందుకనే ఇప్పుడు తెలంగాణ ఉద్యమం ఎంత ఇది చేసినా కూడా మనం హింసాత్మకంగా తీసుకురాలి. నేను అందులో క్వశ్చన్ కూడా చేసిన, ఇప్పుడు ఇందులో మార్వాడీలు కూడా ఉండొచ్చు, లేదని కాదు, ఉంటే ఇంటెలిజెన్స్ మిత్రులు కూడా ఏమి ఉండొచ్చు, వాళ్ళకి చెప్తే చెప్పిండొచ్చు. కానీ మేము ఇక్కడ ఎవ్వరు కూడా ఆర్టికల్ 19(1) ఎవరు అవమానించడం లేదు. ఓ హక్కుల కార్యకర్తగా ఎవరు ఎక్కడికి పోయి బతకమన్నా బతకడానికి అన్ని రకాల సిగ్నల్ ఇస్తుంది ప్రభుత్వం. అందుకు ఇప్పుడు వీసీకే కావచ్చు, జీలకర్ర కావచ్చు, శంకర్ కావచ్చు, పెద్దగా మన ఎవరు సీనన్న కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరు కాదనటం లేదు. మరి ఇక్కడికి వచ్చి మా దాని గురించే కదా మేము ఆంధ్ర వాళ్ళం గొడవపడి, అప్పుడు ఆంధ్ర మూమెంట్లో కూడా నేను చాలా సందర్భాలలో వాళ్ళు ఏమన్నారంటే, అన్న మీరు మమ్మల్ని ఈజీగా పంపగలుగుతారు కానీ మార్వాడిని పంపుతామని అడిగారు. అప్పుడు మీరు మొదలు మార్వాడిని పంపేయండి, పంపిస్తే మీకు సగం ఉద్యోగాలు దొరుకుతాయి, మీరు లేని 50,000 ఉద్యోగాల కోసం మమ్మల్ని పంపమంటున్నారు, ఇది కరెక్ట్ కాదు అన్నారు. ఇప్పుడు నిజమే అనిపిస్తుంది.
కాబట్టి మిత్రులారా, మనము స్టార్ట్ చేసినాం ఉద్యమం, స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఇలా ఇందులో 20-30 మంది 30,000 అవుతారు, 3 లక్షలు అవుతారు. ఆంధ్రాలో కూడా ఏం చక్కగా లేదు. విజయవాడ గుంటూరు 2 టౌన్ మొత్తం వాళ్ళే క్యాప్చర్ చేసారు. విజయవాడ 1 టౌన్లో మిక్స్ ఉన్నారు, వైజాగ్కి వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలివితేటలు అందరికెళ్ళి వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. వాస్తవానికి కూడా ఎక్కడైతే వలసలు ఉంటాయో ఆ కుటుంబాలు బాగా అభివృద్ధి చెందుతాయి. వలసలు తెలంగాణకు దరిద్రం అలవాటు, ఊరు పట్టుకొని పడిసేస్తారు. ఊరి నుంచి వదిలిపోయే అలవాటు లేదు కాబట్టి మనకు వచ్చే వాళ్ళని చూసి ఏడవటం అనేది మనకు అలవాటు అయింది. మనం కూడా వేరే చోటికి పోతే మనకు భాష రాదు, మోసం అంతకంటే రాదు. మోసం అనేది చాలా పెద్ద క్వాలిఫికేషన్ అనేది అందరికీ రాదు. అది మోసపోవడం అనే దాంట్లో ఉన్నాం కానీ మోసం చేయలేం మనం. కాబట్టి మనము ఏం చేద్దాం? వాడు ఈజీగా అనగలిగిండు, మనల్ని తాగుబోతులు అనగలిగిండు, మీకు పని చేత కాదు అనగలిగిండు. ఎందుకంటే మనకు మోసం చేసి తెలియలేదు కాబట్టి ఆ తెలివిని మనం అవసరమే. తెలివి మోసం చేయడం కూడా తల్లిదండ్రులకు చెప్తున్నా కదా, మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం కానీ మనం వచ్చిన వాడిని మోసం చేసి ఎందుకో మొహమాటం అడ్డు వస్తుంది మనకు, పద్ధతి కాదు అని అనుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం ఆ వల్ల. కాబట్టి ఇప్పుడు కొన్ని స్పెసిఫిక్ డిమాండ్స్ పర్మనెంట్గా ఇప్పుడు మనం ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలను ఎట్లా తీసుకున్నామో మార్వాడీల విషయంలో కూడా అందులో కరెక్ట్గా 30 జాతులు ఉన్నాయి, అందులో 30 కులాలు ఉన్నాయి, 30 కులాలు ఉన్నాయి సార్. అందులో కొంతమంది కొన్ని బిజినెస్లకు కాకుండా 36 కులాలు ఉన్నాయి అందులో. ఇక అది ఎవరు రాహుల్ మంచిగా రాసిండు వ్యాసం, అది ఎడిటోరియల్ రాసిండు ఆంధ్రజ్యోతిలో. అవన్నీ కులాలు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, అన్నిట్లో ఉన్నారు వాళ్ళు. రియల్ ఎస్టేట్ వ్యాపారం మహేశ్వరి కమ్యూనిటీ అనేది జైన్ అన్న వాళ్ళు కూడా ఎంత దుర్మార్గులు అంటే, నేను జైసల్మీర్ మొత్తం అదంతా తిరిగి వచ్చిన వాళ్ళు బీసీ ఒక ఇద్దరు ముగ్గురు పట్టుకున్న ఏంది పరిస్థితి అంటే, ఇన్ ఏ నీచ్ కమీనే జాత్ హై సాహిబే, కిసీకే ऊपर కుచ్ భీ హమ్దర్ద్ నహీ రహతా అన్నారు. ఒక ప్రేమ ఫ్రెండ్షిప్ ఏం ఉండదు, నువ్వుతో మాట్లాడితే నీతో నాకేం మిగులుతుంది అనేది అనుక్షణం చూస్తాం. కాబట్టి వాళ్ళ పట్ల నడుస్తుంటే మేడం అన్నది కదా, చీమలు చావద్దు కానీ మనుషులు చంపుతారు అంటే అది నిజమైన స్లోగన్. అది మనం అన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం, కానీ మనం స్పెసిఫిక్గా కొన్ని డిమాండ్స్ మనం అనుకోవాలి. తీర్మానాలు ఎట్లా ఉండాలంటే ఇంకా ఇటువంటి డిబేట్లు ఇంకో 4-5 చేయగలగాలి, చేసి వాళ్ళను మన పండుగ చేసేటట్టుగా ఇది చేయాలి. మన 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 వస్తు మన ప్రోడక్ట్ కూడా వాళ్ళు కొనేటట్టుగా చేయాలి. మన భాషను, మన మాటలు అవన్నీ అవమానించకుండా చూడగలగాలి. ఇవన్నీ చూసి ఎప్పుడైతే మన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇయ్యరు, మన వాళ్ళని కామెంట్ చేసే ప్రయత్నం చేస్తారో వాడిని అక్కడ తగిన బుద్ధి చెప్పే ఒక టీం అంటూ ఒకటి ఉండాలి.
లేకపోతే మరి ఇట్లే ఉంటుంది. ఇంకా ఇక 24 గంటలు ఉద్యమాలు చేసుకుంటూ పోదామా? ఇంకా అంతకుముందు ఒక ముల్కీ యుద్ధం చేసినాము, తర్వాత మొదటి తెలంగాణ ఉద్యమం, రెండోది తెలంగాణ, తెలంగాణ రానే వచ్చింది. తీసుకుపోయి ఎవరి చేతిలో పెట్టొద్దు వాళ్ళ చేతిలో పెట్టినా అన్యాయం పాలైనాం. మళ్ళీ ఇది కూడా ఇప్పుడు వాళ్ళు అప్పుడు ఆంధ్రలో మీరు జూబ్లీ హిల్స్ వెళ్ళండి సార్. నేను ఆయన ఎవరు బీబీ పాటిల్ దగ్గర పనిచేసిన ఒక 2 సంవత్సరాలు ఆయన ల్యాండ్స్ కన్సల్టెన్సీ నాకు కష్టమవుతుందని ఎవరో ఇద్దరు ముగ్గురు చెప్తే ఒక 2 ఏళ్ళు పోయి చూసిన. అంటే 2 ఏళ్ళు అంటే నెలకు ఒకసారి అట్లా పోయినా. జూబ్లీ హిల్స్ మొత్తము బిజినెస్సే, ల్యాండ్ బిజినెస్సే. ఇప్పుడు మీ సొంత ఊరు మహబూబాబాద్ చుట్టుపక్కల ఊర్లో ఏం రేటు ఉన్నది, ఎంత లేఅవుట్ చేస్తే ఎంత లాభం వస్తుందని జూబ్లీ హిల్స్లో వర్కౌట్ అవుతున్నది. అది దృష్టిలో పెట్టుకోండి. మనము ఎంతసేపు ఇదే ఉద్యమాలు ఉద్యమాలు అనేది కాదు, మనం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ లిక్కర్ స్కామ్ అనేది ఇంకా 4 ఏళ్ళు 2-3 ఏళ్ళు అయితే లిక్కర్ కూడా పనిచేయదు, చీప్ లిక్కర్ కూడా పనిచేయదు, కేవలం డ్రగ్స్ మాత్రమే పనిచేస్తుంది. అది కూడా మార్వాడీల ద్వారానే జరుగుతుంది. అది మన మీద దొబ్బి వాళ్ళు లాభాలు తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. బిజినెస్ చేసేవానికి ఎప్పుడు కూడా సంక్షేమం అనేది ఉండదు, లాభాలే ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. పెట్టుబడిదారీ వ్యవస్థను మీరు అందరు చదివి ఉన్నారు కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక వీసీకే పార్టీ కావచ్చు, లేకపోతే ఇంకా చాలామంది రాఘవాచార్య సాధించిన వాళ్ళు కూర్చొని ఒక మంచి అవసరమైన ప్రజలకు అతి తక్కువ సమయంలో చేరువయ్యేటట్టుగా మాట్లాడి ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతే నేను ఒక మానవ హక్కుల వేదిక కార్యకర్తగా మీ వెంబడి ఉంటానని చెప్తూ ధన్యవాదాలు.